శుక్రమసి ఆర్జేతి స్నానం శుక్రమసి జ్యోతిరసి తేజోసి త్వచ్చతేన పవిత్రేణ సూర్యస్య రశ్మిః సురభినో ముఖాకరణ ఆయుగుం దారిషతు. రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. హృదయేన స్నపయామి. పునరశుద్ధోదకం స్వామివారి ఫోటో తీసి నమస్కారం చేసుకోండి. అక్షతలు ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. ఆవాహయామి. రెండు అక్షతలు తీసుకోండి. మళ్ళీ ఆ విగ్రహాన్ని ఆ విగ్రహాన్ని కొంచెం చిన్న గిన్నెలో పెట్టుకోండి. విగ్రహాన్ని ఆవాహయామి. వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమో, శ్రేష్ఠాయ నమో, రుద్రాయ నమః, కాలాయ నమో, కలవికరణాయ నమో, బలవికరణాయ నమో, బలాయ నమో, బలప్రబలనాయ నమో, సర్వభూతరమణాయ నమో, మనోన్మనాయ నమః. మంత్రస్థాన దేవతాభ్యో నమః. నానావిధ సుగంధ పరిమళ పుష్పపత్రమక్షరాన్ని సమర్పయామి. అగరత్తులు చూపించండి నవగ్రహాలకి. ధూపమాగ్రాపయామి. శ్రీగంధం చందనం దివ్యగంధాతిగంధోత్తమ ఆగ్నేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. స్థాపిత దీపం దర్శయామి. ధూపదీపానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆ తమలపాకుల పైన అరటిపళ్ళు పెట్టారు కదా, వాటి మీద కొంచెం నీళ్లు ప్రోక్ష చేయండి. గాయత్రి ప్రోక్ష. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం భర్తేన ప్రసంచామి అమృతోమసి అమృతోర్పణమసి. మండపస్థాన దేవతాభ్యో నమః. ప్రక్షాళనం పాదయో ప్రక్షాళనం ముఖే ఆచమనీయం సమర్పయామి. ఫలోపహార నైవేద్యం నివేదయామి. రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. మనోన్మనాయ నమః. తాంబూలం సమర్పయామి. ఒక కర్పూరం వెలిగించి ఆరతి ఇవ్వండి నవగ్రహాలు. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. దాని చుట్టూ నీళ్ళు తిప్పి కళ్ళకద్దుకోండి అమ్మ. ఆరతిని దాని చుట్టూ నీళ్ళు తిప్పండి, కళ్ళకద్దుకోండి మంగళాలు. నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఆదిత్యాయ విద్మహే మహాదురికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. రెండు నక్షత్రం పట్టుకోండి. వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు బాలే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కుర్వరాజరాస్తే. ఆదిత్యాయ విద్మహే మహాదురికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. తమ పాదారవిందయో వేదోత్తర మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మపక్ష నమస్కారం సమర్పయామి. ప్రసన్నార్ఘ్యం సమర్పయామి. అపరాధ సహస్రాణి క్రియంతే హర్నిశం మయా దాసోయమితి మాం రక్ష మాం. మంటపస్థాన దేవతాభ్యో నమః. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. మంటపస్థాన దేవతాభ్యో నమో నమః.
యజమానస్య సకల గ్రహదోష నివారణమస్తు. ఆదిత్యాది నవగ్రహ దేవతల నక్షత్రం తీసుకోండి మీ శిరస్సు పైన మీద వేసుకోండి. ఆదిత్యాది నవగ్రహ దేవత పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. పూర్వోక్త సంకల్పిత విధానేన రమా సహిత నారాయణ స్వామి పూజాంచ కరిష్యే. రెండు అక్షతలు చేతిలో పట్టుకోండి. నమో నారాయణాయ అనుకోండి. రెండు అక్షతలు చేతిలో పట్టుకోండి. నారాయణం యోగి ఉద్యానగమ్యం వందే హరం సర్వలోకైకనాథం రమా సత్యనారాయణ స్వామిని నమః. సాంగం సాయుధం సహవానం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం రమా సత్యనారాయణ స్వామిని నమః. ఆ రెండు నక్షత్రం వేయండి. చెయ్యిలు అనుకోండి. ఆవాహయామి అభిముఖో భవ. ఆ విగ్రహం పైన ఇలా పెట్టండి. తమలపాకులు బోర్లిచ్చి ఇలా శిరస్సు పైన తగిలించండి. స్వామివారి విగ్రహం ఉంది కదా, ఆ విగ్రహం పైన అయితే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం. ఆపోయిష్టమయో భవాస్థానభూర్తే దదాతనః మహి స్నానం సమర్పయామి. స్నానాంతరం పంచామృత స్నానం. పంచామృత కలుపుకున్నారు కదా, కలిపి తెచ్చారా పంచామృతాలు? ఆ చిన్న ఆ నీళ్లు తీసి వేరే గిన్నెలో పోయినమ్మా నీళ్ళను. ఆ విగ్రహం అందులో పెట్టండి అమ్మా. ఆ విగ్రహం అందులో పెట్టుకోండి. అందరు రెడీగా ఉన్నారా? ఆ పాలు తీసుకోండి అమ్మా. రమా సత్యనారాయణ స్వామి నమః. పంచామృత స్నానం. ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వద సోమోరుష్ణయం భవావాజస్య సంగతే శ్రీ విఘ్నరమా సత్యనారాయణ స్వామినే నమో నమః. క్షీరేణ స్నపయామి. యచ్చయోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీం స్వస్తిరస్తు నః స్వస్తిరమానుషేభ్యః ఊర్ధ్వం జిగాదు భేషజం. ఇంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్త్యతనూజాయ సార్వభౌమాయ మంగళం. నీరాజనం దర్శయామి. చుట్టూ నీళ్ళు తిప్పండి, కళ్ళకద్దుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. జై బోలో రమా సహిత సత్యనారాయణ స్వామికి. కళ్ళకద్దుకున్న మారుతుని రెండు అక్షతలు తీసుకోండి. మళ్ళీ స్వామివారికి వేయండి. రమా సత్యనారాయణ స్వామి నమో నమః. శ్రావణ మాసం కానీ ఏదైనా ఒక ఏకాదశి పర్వం శుభతిథిన వ్రతము చేయవారు సంకల్పించుకున్న వారై పొద్దుటే లేచి స్నానము సంధ్య అనుష్ఠానం అన్ని నెరవేర్చుకొని మరి ఇల్లును శుద్ధి చేసి దానిపైన గోమయం తెచ్చి ఆ గోమయం అలుకులు పెట్టి దానిపైన ఐదు రంగుల చూర్ణంతో ముగ్గులు పెట్టి ఆ ముగ్గుల పైన ఒక వస్త్రము పీటను పెట్టి దాని పీట పైన వస్త్రం పరిచి దాని మీద బియ్యము ధాన్యం ఏదైనా పోసి ముందుగా గణపతి పార్వతి పరమేశ్వరుడు నవగ్రహాలు వ్రత సమాప్తిగా పూజ చేసి ముందుగా సత్యనారాయణ స్వామి విగ్రహం తెచ్చి ఆ విగ్రహం బంగారుది కానీ వెండిది కానీ రాగిది కానీ తుదకు మట్టిదైనా కానీ లోపత్యము చేయరాదు. ఏదైనా భక్తి శ్రద్ధలు ఆచరించి స్వామి వారికి ఇష్టమైన పంచామృతం అభిషేకించి మరియు ప్రసాదమును స్వీకరించి బ్రాహ్మణుల చేత కానీ ఎవరైనాను ఈ వ్రతం కులమత వర్ణం భేదం లేకుండా ఎవరైనా వ్రతం చేయవచ్చునని నారదుడికి మహా నారద మహామునికి శ్రీ మహావిష్ణు చెప్పి శంభువం పద్మభోషా ప్రతికాశగుం హృదయం చాప్యధోముఖం అనోనిష్టా విధస్యాంతేనాభ్యాముపతిష్టతి జ్వాలమాలాకులంబాది విశ్వసాయతనమవతు సంతరగుం శిలావిస్తులం మధ్యకోశ సన్నిభం తస్యాంతే సుశిరగుడు తన్నో విష్ణు ప్రచోదయాతు. మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాతు. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాతు.
హిందీ పాట పెట్టినారుగా, ఆ సాంగ్ కూడా కంప్లైంట్ చేసి ఉంటాడు నీకు,
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాతు.
అందుకని అది వచ్చింది.
వీరాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాతు. దీనప్రాణే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాతు. రాజాదిరాజాయ ప్రసయ్య సాహిని నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తదు సత్యం ఓం తదు సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయా విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః త్వంతరాపాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరో ఈశాన సర్వమి పాపభావ సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దన. ఆత్మరక్ష నమస్కారం సమర్పయామి. ప్రసన్నార్ఘ్యం సమర్పయామి. అందరు కూడా చెప్పండి. స్వగస్తై గతై సర్వపాపై ముచ్యతే సర్వభూతేషు పరాజితసో భవతి తతో భూత ప్రేత పిశాచ రాక్షస బ్రహ్మ రాక్షస యక్ష యమదూత శాకిని ఢాకిని సర్ప స్వాపద తస్కర జ్వర ఉపద్రవ ఉపఘాత సర్వే జ్వలంతం ప్రశ్యంతు మాం రక్షంతు మమ సహకుటుంబానాం అక్షమాం అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం క్షమస్వ జనార్దన. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం భగవాన్ సర్వాత్మక సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత అనుగ్రహ సిద్ధిరస్తు. సర్వం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత చరణార విందార్పణమస్తు. జై బోలో అక్షర నమస్కారం. జై బోలో రమా సత్యనారాయణ స్వామికి. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి.
ఓం నమ శివాయ. రెండు వందల రెండు వందల సంవత్సరాల పూర్వం వెలిసిన వెలుగుగుట్ట దుర్గా మల్లికార్జున స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు ఉదయం నాలుగు గంటల నుండి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, పంచామృత అభిషేకాలు, తొమ్మిది గంటల నుండి సామూహిక సత్యనారాయణ వ్రతాలు, తదనంతరము అన్నదానం సేవ చేయడం జరిగింది. తరువాత సాయంత్రము మనకు జ్వాలా తోరణము, ఆకాశ దీపము, అభిషేకాలు, అర్చనలు ఉంటాయి. కార్తీక దీపాలు ఫౌంటైన్లో వదలడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Thank you.